హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to Vihamikku creations. ఈరోజు మనం వీడియోలో ఆలూ టమాటా కర్రీ సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దాం. 4 టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీరను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 ఆలుగడ్డలను తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అందులో వేసుకొని 10 నుండి 12 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆలుగడ్డలు ఉడికినాక వాటర్ నుండి తీసి పైన పొట్టంతా తీసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను యాడ్ చేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరోసారి కలుపుకోవాలి. అలాగే కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలను యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. టొమాటోలను 2-3 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లంని యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లాన్ని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆలుగడ్డలను 2 నిమిషాలు మగ్గించుకొని 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని 2-3 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరను యాడ్ చేసుకొని ఓసారి కలుపుకుంటే సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టమాటా ఆలూ కర్రీ రెడీ. ఇది మనం వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, రోటీస్లోనికి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి.
మీరు
Thank you for watching our video.